నమస్తే అండి. శివయ్య గురువే నమః, శ్రీమాత్రే నమః. మనకి ఇరవై రెండవ తేదీ నుండి దసరా ఉత్సవాలు ప్రారంభం కాబోతున్నాయి. జగజ్జనని అయినటువంటి లోకమాతని మనం చక్కగా పూజించుకునేటటువంటి రోజులు వస్తున్నాయి. సహజంగా ప్రతి ఒక్కరికి కూడా మన జన్మాంతర దోషాలు, తర్వాత కొన్ని వంశపారంపర్యంగా వచ్చేటటువంటి దోషాలు ఉంటాయి. వాటి వలన మనకి ఆర్థికంగా కానీ, ఆరోగ్యపరంగా కానీ, కుటుంబంలో పిల్లల వలన కానీ ఏదో ఒక రకమైన మనం ఇబ్బందులు పడుతూ ఉంటాం. అంటే భగవంతుని ఆరాధన అనేది ప్రతిరోజు కూడా మనకు నిత్యకృత్యాలలో ముఖ్యంగా ఉండాలి. కాకపోతే ఇటువంటి పర్వదినాలలో మనం అంటే మన జీవన శైలిలో ఒకవేళ రోజు చేయడానికి కుదరకపోయినా ఇటువంటి పుణ్యమైనటువంటి రోజులలో మనం దేవీ దేవత ఆరాధన చేస్తే మనకు అఖండమైన ఫలితం వస్తుంది. ఈ దసరా నవరాత్రుల్లో ప్రతిరోజు అమ్మ ఒక్కొక్క రోజు ఒక్కొక్క అలంకారంలో మనకు దర్శనమిస్తుంది. అంతేకాకుండా ఇక్కడ అమ్మను అంటే మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి మూడు రూపాలలో దసరా తొమ్మిది రోజులు పూజిస్తాము. అంటే మహాకాళి రూపంలో అమ్మ మధుకైటభ సంహారం చేసిందని, తర్వాత మహాలక్ష్మి రూపంలో మహిషాసుర మర్దనిగా మహిషాసురుణ్ణి సంహరించిందని, మహాసరస్వతి రూపంలో శుంభ నిశుంభులు అనేటటువంటి రాక్షస సంహారాన్ని చేసింది. ఈ మూడు రూపాలలోనే మిగతా అన్ని రూపాలు కూడా వస్తాయి. అంటే మనం బాలా త్రిపుర సుందరి, అలాగే గాయత్రీ దేవి, తర్వాత అన్నపూర్ణ, శ్రీ మహాలక్ష్మి, తర్వాత లలితాదేవి, సరస్వతీదేవి, దుర్గాదేవి, లేకపోతే అదే దుర్గాష్టమి మహర్నవమి రోజు అమ్మను మహిషాసుర మర్దనిగా, లేకపోతే కాళికాదేవిగా, రాజరాజేశ్వరిగా, ఇలా రకరకాలైనటువంటి రూపాలలో మనం అమ్మను పూజిస్తాము. అంటే వీటి అంతా ఆంతర్యం అంతా కూడా ప్రతిరోజు మనల్ని పిల్లల్ని కాపాడే దైవంగా, మనకి ధైర్యాన్ని ఇచ్చేటటువంటి తల్లిగా, ఆర్థికంగా మనకి లక్ష్మీ కటాక్షం కలుగజేసేటటువంటి తల్లిగా, మనకి ఘోరమైనటువంటి కష్టాలను పోగొట్టేటటువంటి తల్లిగా, అలాగే మనకి ప్రశాంతంగా ఉండి రాజరాజేశ్వరి రూపంలో మనల్ని కాపాడే తల్లిగా, మనకి జ్ఞానాన్ని అందించేటటువంటి సరస్వతి రూపంలో సరస్వతి తల్లిగా, ఇలా మనల్ని అమ్మ కాపాడుతూ ఉంటుంది. కాబట్టి ఈ దసరా నవరాత్రులలో మనం తొమ్మిది రోజులు అమ్మను పూజించినట్లయితే మనకి సంవత్సరం అంతా కూడా పూజించినటువంటి ఫలితం, అంటే సంవత్సరం అంతా కూడా మనకి మంచి జరుగుతుంది. కాబట్టి ఈ దసరా నవరాత్రుల్లో అంటే చక్కగా శాస్త్రోక్తంగా చేయడం వచ్చిన వారికి చెప్పాల్సిన అవసరం లేదు. కొంతమందికి ఏంటంటే చేయాలి అనేటటువంటి భక్తి భావన ఉంటుంది, తాపత్రయం ఉంటుంది. కానీ మంత్రాలు రాకపోవడం, అలా మనం చేసుకోలేమేమో అనుకునే వారి కోసం తేలికగా ఏ విధంగా జరుపుకోవాలి అనేది ఈరోజు మనం తెలుసుకుందాం. ముఖ్యంగా ఇది కలసం పెట్టి అమ్మవారిని ఆవాహన చేసి పూజ చేసుకునే విధానం ఉంటుంది. లేకపోతే మనం ఏదైనా అమ్మవారి యొక్క ఫోటో పెట్టుకుని, లేకపోతే అమ్మవారి యొక్క బొమ్మను నిలుపుకొని కూడా పూజించుకునే విధానం ఉంటుంది. ఏ విధంగా మనం పూజ చేసుకోవాలన్నా దసరా తొమ్మిది రోజులు మనం అమ్మని పూజించుకోవాలి అంటే ముందుగా అమావాస్య రోజు రాత్రిపూట భోజనం చేయకూడదు. అంటే ఉదయం పూట తేలికైన ఆహారం తీసుకుని రాత్రిపూట ఉపవాసం చేసి మరునాడు ఉదయం నుండి దసరా పాడ్యమి నుండి ఆశ్వయుజ శుద్ధ పాడ్యమి నుండి మనం పూజని ప్రారంభించుకోవాలి. ఈ పూజని ఏ విధంగా జరుపుకోవాలి అనేది మనం తెలుసుకుందాం. ఈ దసరా తొమ్మిది రోజులు మనం పూజించాలి అనుకున్నప్పుడు ముఖ్యంగా మనం నలుపు వస్త్రాలు కానీ బులుగు వస్త్రాలు కానీ ఎవ్వరికి తాంబూలంలో పెట్టడం ఇవ్వడం చేయకూడదు. తర్వాత మనం కూడా ఆ వస్త్రాలను ధరించి పూజ చేసుకోకూడదు. ఇంకొకటి, ఈ దసరా తొమ్మిది రోజులు కూడా మనకి ఆ ఆ అంటే కలసం పెట్టుకుని మనం పూజించుకునే విధానం అయితే కలసం పెట్టుకుని పూజించుకోవాలి. లేకపోతే మామూలుగా అయినా మనం పూజ చేసుకోవచ్చు. అంటే శక్తి ఉన్నవారు ఈ దసరా నవరాత్రుల్లో ఒక పూట భోజనం చేసి సాయంత్రం పూట ఏదైనా అల్పాహారం తీసుకుని ఉండడం మంచిది. మనం ఒకవేళ ఉన్నా ఉండలేకపోయినా ఈ దసరా నవరాత్రుల్లో మాంసాహారం తినకుండా ఉండాలి. తర్వాత ఆ ఇంకొకటి ఉల్లిపాయ అంటే పెద్దుల్లి చిన్నుల్లి వీటిని కూడా తినకూడదు, తినకుండా ఉండాలి. సాత్వికమైన ఆహారాన్ని మనం తీసుకోవాలి. ఇది ఏ విధంగా పూజించుకోవాలి అనే దాని గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముందుగా మనం పూజా మందిరాన్ని శుభ్రం చేసుకొని తర్వాత ముందుగా ఆవు నేతితో దీపం వెలిగించుకుని దీపంకి గంధం రాసి కుంకుమ బొట్టు పెట్టి ఓం దీపలక్ష్మి నమః అని అక్షంతలు వేసి పువ్వు పెట్టి పూజించి నమస్కరించుకుని మేము చేసేటటువంటి ఈ దసరా నవరాత్రులు తొమ్మిది రోజులు అమ్మవారి పూజలో ఏ ఆటంకం లేకుండా ఉండాలని నమస్కరించుకోవాలి. తర్వాత ముఖ్యంగా ప్రతిరోజు కూడా మనకి మంత్రాలు వచ్చినా రాకపోయినా రెండు పాత్రలలో నీటిని తీసుకోవాలి. అంటే మనం ఆచమనం చేయాలి ముందుగా. అంటే దీపం వెలిగించాక దీపంకి నమస్కరించుకున్న తర్వాత ముందుగా ఉద్ధరణితో ఒక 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 పాత్రలో నీరు, రెండు పాత్రల్లో నీరు పెట్టుకోవాలి. ముందుగా ఒక పాత్రలో నీటితో ఉద్ధరణితో మనం చేయి కడుక్కొని మూడు సార్లు ఆచమనం చేయాలి. అంటే నీటిని త్రాగాలి. తర్వాత మళ్ళీ చేయి కడుక్కోవాలి. తర్వాత వీలైనంత వరకు సంకల్పం చెప్పుకుంటే బాగుంటుంది. అంటే ఇప్పుడు ఇది విశ్వావసు నామ సంవత్సరం, దక్షిణాయనం, అలాగే శరదృతువు, ఆశ్వీజ మాసం, శుక్లపక్షం, పాడ్యమి తిథి మొదటి రోజు. అంటే మీకు తెలియకపోతే మన ఛానల్లో కూడా, లేదంటే పంచాంగం క్యాలెండర్ చూడడం వస్తే ప్రతిరోజు తిథి నక్షత్రం అవి ఉంటాయి. అవి చెప్పుకొని తర్వాత మన గోత్రము, మన ఇంటి యజమాని, మన కుటుంబ సభ్యులందరి పేర్లు చెప్పుకొని మేమందరం సంపూర్ణ ఆయురారోగ్యాలతో ఉండేలాగా చూడమ్మా అని నమస్కరించుకొని పూజని మొదలు పెట్టుకోవాలి. తర్వాత మనం ఈ ఆచమనం చేసినటువంటి పాత్రలోని నీటిని తర్వాత ఎక్కడా కూడా ఉపయోగించకూడదు. తర్వాత ఇంకొక పాత్రలో ఒక చెంబులో లేదంటే ఒక గ్లాస్లో అలా కలసం చెంబు పెట్టుకుని దాంట్లో దాని నిండా నీరు పోసుకుని కలసంకి గంధం రాసి కుంకుమ బొట్టు పెట్టాలి. పెట్టి దాంట్లో కొంచెం అక్షంతలు ఒక పుష్పం వేసి అప్పుడు ఆ నీటిని ఇలా మనం తిప్పాలి. అంటే గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరి జలేస్మిన్ సన్నిధింకురు. అంటే గంగా, యమున, కావేరి, నర్మదా ఈ ఈ మంత్రంతో ఆ నదుల యొక్క సంగమం అంతా కూడా ఈ నీటిలోకి వస్తుంది. అంటే దేవునికి మనం చేసేటువంటి ప్రతి ఉపచారం కూడా మనం ఇంటికి ఒక అతిథి వస్తే ఏ విధంగా మనం మర్యాద చేస్తామో అదే విధంగా భగవంతుని ఆరాధన కూడా షోడశ ఉపచారాలు ఉంటాయి. అంటే పదహారు ఉపచారాలతో అమ్మను మనం పూజ చేస్తాం. ఈ అలా వేసి తర్వాత ఆ నీటిని మనం అమ్మవారి బొమ్మ పెట్టుకుంటే బొమ్మ, లేదంటే కలసం పెట్టుకుంటే కలసం, లేకపోతే ఫోటో పెట్టుకుంటే ఫోటో మీద నీళ్లు చల్లాలి. అంటే మనకు మంత్రాలు రాకపోతే మామూలుగా ఓం ఐం శ్రీమాత్రే నమః అంటూ పూజించుకోవాలి. లేదంటే ఏ రోజు అలంకారం అయితే ఆ అమ్మను తలుచుకుంటూ కూడా పూజించుకోవచ్చు. అంటే మొదటి రోజు బాలా త్రిపుర సుందరిగా ఉంటుంది, ఓం ఐం బాలా త్రిపుర సుందరి అయిన నమః అట్లా ఏ అలంకారం అయితే లేదు అంటే ఓం ఐం శ్రీమాత్రే నమః అంటూ నీళ్లు చల్లి తర్వాత గంధం రాసి కుంకుమ బొట్టు పెట్టి తర్వాత పూలమాల వేసి పువ్వులు పెట్టి మనం వస్తే కనుక అష్టోత్తరనామాలు, లేకపోతే ప్రతిరోజు ఓం శ్రీమాత్రే నమః అని నూట ఎనిమిది సార్లు చదువుతూ అక్షంతలతో పూజ చేయాలి. పూజ చేసి తర్వాత సాంబ్రాణి కడ్డీలు వెలిగించి తర్వాత నైవేద్యం పెట్టాలి. అంటే మన శక్తి ఉంటే ప్రతిరోజు కూడా అన్నం ప్రసాదం, అంటే ఏదైనా సరే అన్నంతో వండిన పదార్థం అమ్మకు పెట్టడం చాలా మంచిది. ఒకవేళ మనకి సమయం లేకో శక్తి లేకపోతే ప్రతిరోజు ముఖ్యంగా వడపప్పు, పానకం, చలిమిడి కొంచెం కొంచెమైనా చక్కగా తయారు చేసి శ్రద్ధగా దానిని నైవేద్యం పెట్టి తర్వాత తాంబూలం పెట్టి హారతి ఇచ్చి మంత్రపుష్పం చెప్పుకొని, అంటే రెండు పువ్వులు పట్టుకొని అక్షంతలు మన గోత్రనామాలు చెప్పుకొని ఆ పుష్పాలను ఆ అమ్మ దగ్గర వదిలిపెట్టాలి. తర్వాత మన అందరి కుటుంబ సభ్యులందరి పేర్లు చెప్పుకోవాలి, చెప్పుకొని నమస్కరించుకోవాలి. ఈ విధంగా ఉదయం పూజను చేసుకోవాలి. తర్వాత మనం ఇవ్వదలుచుకుంటే ప్రతిరోజు ఎవరైనా ఒక ముత్తైదుకి తాంబూలం ఇవ్వచ్చు. ఇవ్వాలి అంటే ఈ పూజ అయిపోయాక ఒక తాంబూలం అంటే మనం రెండు ఆకులు ఒక ఆకు ఒక అలా కాదు, ఒక మూడు తమలపాకులు కానీ ఐదు తమలపాకులు కానీ పెట్టాలి. ఒక ఒక్క రెండు అరటి పండ్లు, ఒక చిల్లర డబ్బులు, ఇలా కలిపితేనే తాంబూలం అవుతుంది. అలా తాంబూలం పెట్టి ఆ తాంబూలాన్ని మనము గట్టిగా మనసులో ఇది అమ్మ ఎవరో ఒకళ్ళ రూపంలో మన ఇంటికి వస్తుంది, మనం ఇవ్వాలి అనుకుంటే తప్పకుండా మన పూజ అయిపోగానే మన ఇంటికి ఎవరో ఒకళ్ళు వస్తారు. అలా వారికి మనం ఆ తాంబూలాన్ని ఇచ్చి నమస్కరించుకోవాలి. చక్కగా వారికి గంధం రాసి, కుంకుమ బొట్టు పెట్టి, పసుపు రాసి అలా తాంబూలం ఇవ్వాలి. సాయంత్రం పూట కూడా మళ్ళీ అంటే మనకి ఓపిక ఉంటే ప్రసాదం తయారు చేయడం, లేదంటే ఏదైనా ఒక మామూలుగా దీపం వెలిగించి ఒక అమ్మవారికి కొంచెం సాంబ్రాణి కడ్డీలు వెలిగించి పుష్పాలు పెట్టి కడ్డీలు వెలిగించి ఒక రెండు అరటి పండ్లు అలా నైవేద్యం పెట్టి, లేదంటే వండగలిగితే శనగ గుగ్గిళ్ళు అలా సాయంత్రం ఏంటంటే శనగ గుగ్గిళ్ళు కానీ పండ్లు కానీ కేసరి కానీ ఇలా అంటే అన్నం ఆహార పదార్థం కాకుండా పెడితే మంచిది. అంటే మనం భోంచేసేస్తాం కాబట్టి అలా పెట్టి ఆ హారతి ఇచ్చి నమస్కరించుకోవాలి. ఇలా ఇంకొకటి ఏంటంటే మనము ఈ తొమ్మిది రోజులు కూడా ఎక్కువ అమ్మ నామంతోనే గడపాలి. అంటే ఏదైనా మనము ఒక శ్లోకాలు వినడం, అమ్మవి మనకి రాకపోతే ఇప్పుడు సామాజిక మాధ్యమాల ద్వారా ఎన్నో ఆసక్తికరమైన విషయాలు ఉంటాయి, వస్తాయి కాబట్టి ఏదైనా దేవి భాగవతం చదువుకోవడం, లేదంటే ఆ కొంతమంది మహానుభావులు చె ప్రవచనాలు చెప్తారు కదా, వాటిని వినడం, అలా ఎక్కువ అలా కాలక్షేపం చేయాలి ఈ తొమ్మిది రోజులు కూడా. ఈ విధంగా మనం పూజించుకోవాలి. పూజించుకున్నట్లయితే మనకు అమ్మ యొక్క కరుణా కటాక్షంతో మన కుటుంబం చాలా చక్కగా ఉంటుంది. అంతేకాకుండా ఈ దసరా నవరాత్రుల్లో అంటే ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క అనుమానం వస్తుంది. అంటే ఎవరైనా భర్త లేని వారు, భర్త లేని వారికైనా మనం మామూలుగా తాంబూలం ఇవ్వచ్చు, పిల్లలకైనా ఇవ్వచ్చు, ఎవరికైనా సరే ఇంటికి వచ్చిన వారికి ఒక ప్రసాదం పెట్టడం, లేదంటే తాంబూలం ఇవ్వడం, ఏదో ఒకటి అలా సమర్పిస్తూ ఉంటే వారిలో మనం అమ్మను చూసుకో చూడాలి. అలా చేయడం వీలైనంత వరకు దేవాలయం దగ్గర ఉంటే తప్పకుండా ప్రతిరోజు ఆలయంకి వెళ్ళి పదకొండు ప్రదక్షిణాలు చేసి అమ్మను దర్శనం చేసుకోవడం, ఈ విధంగా చేయాలి. ఒకవేళ అంటే దసరా నవరాత్రులు తొమ్మిది రోజులు మాకు కుదరదండి, మేము చేయలేము అంటే కనీసం దుర్గాష్టమి, మహర్నవమి, విజయదశమి ఈ మూడు రోజులైనా చేసుకోవాలి. అంటే అష్టమి నుండి పండుగ రోజు వరకు. ఎక్కువ శాతం అంటే తొమ్మిది రోజు తొమ్మిదో రోజు పండగ రావడం, లేదంటే తొమ్మిది రాత్రులు అయ్యి పదో రోజు పండగ రావడం వస్తుంది. కానీ ఈ సంవత్సరం పది రాత్రులు అయ్యి పదకొండవ రోజు మనకి పండుగ వచ్చింది తిథుల వలన. కాబట్టి ఈ పదకొండు రోజులు కూడా ఆ మనం పూజించుకోవచ్చు. చెయ్యలేని వారు అష్టమి రోజు నుంచి అష్టమి, నవమి, దశమి ఇలా మూడు రోజులు చేసుకున్నా కూడా మనకి దసరా నవరాత్రులు తొమ్మిది రోజులు చేసిన ఫలితం కలుగుతుంది. ఒకవేళ ఇలా కూడా మేము చేయలేమండి అంటే కనీసం దుర్గాష్టమి రోజైనా సరే అమ్మను పూజించుకున్నట్లయితే మనకి ఆ దుర్గతులు అంటే ఎన్నో ఏ రకంగా వచ్చేటటువంటి దుఃఖాలైనా కూడా నివారణ జరుగుతుంది. కాబట్టి ఈ దసరా నవరాత్రులను ప్రతి ఒక్కరం కూడా అమ్మని పూజించుకొని అమ్మ చరణాలను పట్టుకొని మన కర్మలనన్నీ పోగొట్టమని వేడుకుందాం. ఈ దసరా నవరాత్రుల్లో సహజంగా ప్రతిరోజు ఒక అమ్మకు సంబంధించిన అలంకారానికి సంబంధించిన ఒక స్తోత్రం ఉంటుంది. దానిని వచ్చిన వారు చదువుకోవచ్చు. ముఖ్యంగా ఒక ఒక శ్లోకాన్ని ఈ దసరా నవరాత్రుల్లో ప్రతిరోజు ఒక నూట ఎనిమిది సార్లు కానీ, యాభై నాలుగు సార్లు కానీ, లేకపోతే మన శక్తి కొద్దీ ఇరవై ఏడు సార్లు కానీ ఇలా చదువుకున్నట్లయితే మనకు దేవి సప్తశతి పారాయణ చేసినటువంటి ఫలితం కలుగుతుంది. ఆ మంత్రం ఏంటి అనేది తెలుసుకుందాం. సర్వ చైతన్య రూపాం తాం ఆద్యాం విద్యాంచ ధీమహి బుద్ధిం యాన ప్రచోదయాత్. అంటే సకల సృష్టిలో కూడా చైతన్య రూపంలో ఉన్నటువంటి తల్లి, సృష్టి కంటే మొదలుగానే ఉన్నటువంటి తల్లి, బుద్ధిని జ్ఞానాన్ని ఇచ్చేటటువంటి తల్లి, అంతా వ్యాపి వ్యాపింప చేయబడినటువంటి తల్లిగా ఉన్న తల్లి నీకు నమస్కారము అని అర్థము. అంటే ఈ శ్లోకాన్ని మనం దసరా నవరాత్రుల్లో ప్రతిరోజు మన శక్తి కొద్దీ మనం చదువుకున్నట్లయితే మనకు అమ్మ దయ బాగా లభిస్తుంది. మరి ఒకసారి చెప్పుకుందాం. సర్వ చైతన్య రూపాం తాం ఆద్యాం విద్యాంచ ధీమహి బుద్ధిం యాన ప్రచోదయాత్. అందరికీ కూడా ముందుగానే దసరా శుభాకాంక్షలు తెలియజేస్తూ అందరి కుటుంబాలు సంపూర్ణ ఆయురారోగ్యాలతో ఉండాలని, అందరిపై అమ్మ యొక్క కరుణా కటాక్షం అమృత వర్షంలాగా కురవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. సర్వేజన సుఖినో భవంతు.